వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ఓటింగ్ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా జరుగుతోంది. 8 గంటలకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కాగా ఉదయం నుంచే ఓటర్లు బారులు తీరి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. కాగా ఖమ్మం జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎన్నికలకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఫణికుమార్ అందిస్తారు. చెప్పండి ఫణికుమార్, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పోలింగ్ ఎలా సాగుతుంది?
ఖమ్మం జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే అధిక పోలీసు బందోబస్తు మధ్య ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఇక్కడ జరగకుండా అధికారులు ముందే కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. అలాగే ఇటు రెవెన్యూ యంత్రాంగం కానీ పోలీసు యంత్రాంగం కానీ కలిసి ఇక్కడ ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు కృషి చేస్తున్నాయి.
ఫణికుమార్, ఓటింగ్ సరళి ఎలా ఉంది? ప్రధానంగా పోటీ ఎవరెవరి మధ్య కనిపిస్తోంది?
ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే మూడు పార్టీల అభ్యర్థుల మధ్య కూడా పోటీ హోరాహోరీగా కొనసాగుతుంది. అలాగే ఇక్కడ ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 30.6% ఇక్కడ పోలింగ్ కూడా నమోదవడం జరిగింది. కొద్దిగా ఎండలు ఉండటం, అలాగే పోలింగ్ ప్రక్రియ 8 గంటలకు ప్రారంభమవడం, సరిగ్గా 8 నుంచి 10 వరకు ఎక్కువ పోలింగ్ శాతం కూడా ఇక్కడ నమోదైంది. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఇక్కడ వికలాంగులు కానీ వీళ్ళందరూ వృద్ధులు కానీ వేసేందుకు ప్రత్యేక ఏర్పాట్లు కూడా ఇక్కడ చేయడం జరిగింది. అధికారులు ఓటింగ్ శాతం పెంచే విధంగా ముందు నుంచే ఇక్కడ అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించడం ఇవన్నీ కూడా చూస్తుంటే ఇప్పుడు అందుకనే ఇంతమంది జనాలు కూడా ఈ పట్టభద్రులు వచ్చి ఆ ఓట్లు కూడా వేయడం జరుగుతుంది.
ఫణికుమార్, జిల్లాలో ఇప్పటి వరకు ఎంత శాతం ఓటింగ్ నమోదైంది?
ఖమ్మం జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు 30.6% ఇక్కడ పోలింగ్ శాతం నమోదైంది. అంటే ఇది ఉదయం 10 గంటల వరకే చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం నమోదైంది. ఇక అలాగే తిరిగి మళ్ళీ మధ్యాహ్నం తర్వాత అంటే ఆ భోజన విరామం తర్వాత ఎక్కువ శాతం నమోదయ్యే విధంగా కూడా ఇక్కడ ఆ జనాలు చూసి అర్థమవుతుంది. ఇప్పుడు భోజన విరామ సమయంలోనే కొద్దిగా పలచబడ్డారు క్యూ లైన్ లో. అంతకుముందు ఉదయం నుంచి కూడా ఎక్కువ మంది ఓటర్లు ఈ బారులు తీర్చి కూడా ఓటు హక్కు వినియోగించడం జరిగింది. అంటే ఇది యాక్చువల్ గా ఆ బ్యాలెట్ బాక్స్ ఇవి ఓట్లు కాబట్టి అంటే ఈవీఎంలు కాకుండా ఉండవు కాబట్టి ఇక్కడ ఆ పోలింగ్ కూడా కొద్దిగా ఆలస్యం అవడంతో క్యూ లైన్ ఎక్కువగా ఇక్కడ కనిపిస్తున్నాయి.
Thank you Phanikumar.